హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చేపల ఇగురండి. ఈ చేపల ఇగురు అనేది ఏ స్టైల్లో చేసినా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది కదండి. నేను లాస్ట్ టైం ఒక వీడియో పోస్ట్ చేసిన కదండి, అదే ఒక స్టైల్లో పెట్టిన, ఇది ఒక స్టైల్లో చేసిన అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను ఫోర్ డేస్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయలేదు కదండి. మాకు తెలిసిన వాళ్ళలో చాలామంది అయితే కాల్ చేసి, అక్క వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయలేదు, వదిన ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయలేదని అడుగుతుంటే నాకు చాలా సంతోషం అనిపించిందండి. కొంచెం సమ్మర్ హాలిడేస్ ఇచ్చేశారు కదండి. మా పిల్లలు టీవీ ఫోను తప్ప ఇంకేం ముట్టట్లేదండి. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే ఏం చేస్తున్నారు, ఎట్లనే జరుగుతుందా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎట్లయినా వీడియో అప్లోడ్ చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నా అండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కడాయి పెట్టుకున్నా అండి, ఆయిల్ వేసుకున్న. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఒక్కొక్క చేప ముక్కని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నా అండి. అలాగే ఆనియన్ పీసెస్ని కూడా కచ్చా పచ్చాగా దంచుకొని ఆయిల్లో వేసినండి. మొత్తం పేస్ట్ చేయకుండా ఎట్లా చేసి చూడండి ఒక్కసారి, బాగుంటుందండి. ఇట్లా ఆ పేస్ట్ అనేది మొత్తం పచ్చి స్మెల్ పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాండి. అది కూడా పచ్చి స్మెల్ పోయినాక రెండు మీడియం సైజ్ టమాటాలండి మిక్సీ పట్టుకొని వేసుకున్నా అండి. అలాగే టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్నా అండి. మన స్పైసీకి తగినట్లు కారం వేసుకున్నాను, టూ స్పూన్స్ వరకు కారం వేసుకున్నా. అలాగే గరం మసాలా పొడి వేసుకున్నా అండి, ధనియాల పొడి కూడా వేసుకున్నా అండి. కొంచెం సాల్ట్ వేసుకున్నా. ఫస్ట్ ఆనియన్ పేస్ట్ వేసేటప్పుడు కొంచెం వేసుకున్నా అండి. అలాగే పసుపు వేసుకున్న, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నా అండి. ఈ వాటర్ అనేది బాగా మసిలినాక ఈ ఫ్రై చేసుకున్న ముక్కలు అందులో వేసుకోవాలండి. ఇలా ఈ చేప ముక్కలన్నీ వేసుకున్నాక స్టవ్ పై మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఒక టెన్ మినిట్స్ వరకు అలా ఉంచుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. నేను ఒకవైపు కొన్ని చేప ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకుంటున్నా అండి.
నేను మా అత్తయ్య చేసేటప్పుడు వన్ టైం చూసినా అండి. అప్పటి నుంచి ఇట్లా ట్రై చేయడం చేస్తూ ఉంటానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటానండి. మా హస్బెండ్ వాళ్ళ అమ్మగారు అయితే నాన్ వెజ్ కర్రీస్ అయితే చాలా బాగా చేస్తారండి. మసాలాలు ఏం వాడరైనా చాలా బాగుంటాయి. మనకి మార్కెట్లో అన్నీ ఇప్పుడు అవైలబుల్గా ఉన్నా వాళ్ళు చేసే టేస్ట్ అయితే మాత్రం రాదండి. అవునంటారా కాదంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలకి భోజనాలు మా హస్బెండ్కి పెట్టేశానండి. ఏ కర్రీస్ ఉన్నా మాకు పక్కనే రసం ఉండాలండి కంపల్సరీ. రసం లేకపోతే అస్సలు తినరండి. ఇంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.